హాయ్ అండి. ఈ ఆదివారం మా ఇంట్లో పన్నీర్ కర్రీ. మీరేం కర్రీ చేసుకున్నారో కామెంట్ చేయండి. మా పెద్ద అబ్బాయి పన్నీర్ కర్రీ చేయమ్మ, పన్నీర్ కర్రీ చేయి అంటున్నాడండి. ఆదివారం ఇంక ఇంట్లో నేనేం నీసు వండను కదండి, అందుకే పన్నీర్ కర్రీ చేయమన్నారు. వాళ్ళ పెద్దమ్మగారింటికి వెళ్ళి తినేవారు ఏదో కర్రీ, కానీ ఏం వద్దులే ఈరోజు పన్నీర్ కర్రీ చేసే అన్నారు. అందుకని నేను పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. ముందు ఇలా స్టవ్ పైన ఒక చట్టు పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ముందు ఉల్లిగడ్డ వేసి వేయించుకోవాలండి. తర్వాత గరం మసాలా దినుసులు వేసాను నేను. వేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసానండి. తర్వాత టమాటా కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, దంచింది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది కూడా వేసి వేయించేస్తున్నానండి ఇప్పుడే ఇందులోని. అది అలా వేగిపోయాక పక్కన పెట్టి కొద్దిగా చల్లార్చుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ పైన చిన్న బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కలు వేయించుకోవాలండి. ఇలా పన్నీర్ ముక్కలు వేయించుకుంటే బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా పసుపు వేసానండి ఇందులోని. అలా పసుపు వేసి వేయించుకుంటే పన్నీర్ ముక్కలు అంటుకోవు. అది చల్లారిపోయింది ఉల్లిగడ్డ అయ్యి మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టి తెచ్చుకుంటానండి అది. సో మళ్ళీ అదే సెట్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా జీడిపప్పు వేస్తున్నాను. ఈ జీడిపప్పు వేస్తే మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం అండి, మా లక్కీ బాబుకి. జీడిపప్పు వేయి, జీడిపప్పు వేయి అంటాడు ప్రతి కూరలోని. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. తర్వాత కారము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసానండి మళ్ళీని. అది అలా ఆయిల్ వేస్తే మంచి కలర్ బాగా వస్తుందండి, కర్రీ బాగుంటుంది. తర్వాత ఈ పేస్ట్ వేసి వేయించేసుకోవాలి. మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు కొడతలేదండి అసలనే. నాకైతే ఇంక వీడియోలు మానేద్దాం అనిపిస్తుంది, ఎందుకంటే ఎవరు లైక్లు కొడతలేదని, సబ్స్క్రైబర్లు కూడా ఎవరో పెరగట్లేదు, వీడియోలు ఎవరో చూడట్లేదు. చెయ్యాలా మానేయాలా మీరే చెప్పండి వీడియోలు. ఇదంతా ఇలా వేగిపోయాక లాస్ట్ వేయాలండి సాల్ట్. చూడండి, ఇలా మనకి దగ్గరికి ముద్దలాగా రావాలి. ఇలా ముద్దలాగా వస్తేనే బాగుంటుందండి. బాగా వేయించుకోవాలి. ముందు వేయించుకున్న ఉల్లిగడ్డ మళ్ళీ ఇలా పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసాను. కొద్దిగా ఇలా మూత పెడితే బాగా మరుగుతుందండి ఇది. చూడండి, ఇలా ఉడికాక ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు వేసుకోవచ్చు. పన్నీర్ ముక్కలు ఇలా ఎర్రగా వేయించుకుంటే బాగుంటుందండి కర్రీలోని. లాస్ట్ వేసుకోవాలండి పన్నీర్ ముక్కలు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం కారం అయ్యి ఫస్ట్ వేసుకుంటే ఇలా కలర్ఫుల్గా వస్తుందండి కర్రీ. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి స్టవ్ ఆపేసుకుని. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ స్టైల్లో కూడా మీరు కూడా ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో నేను ఇలా ఇందులోకి తీసుకున్నాను గిన్నెలోకి. నచ్చితే ఒకసారి మీరే కూడా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.